నమస్తే, నేను మీ సతీష్. ఓటమి భయం జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు? ఆ పరిణామాలు చోటు చేసుకోవడానికి కారణాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి విశ్లేషించుకుంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే అత్యంత గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి పరిణామం. కారణం ఏమిటి అంటే 2019లో 151 స్థానాలతోటి ఒక గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికలకు వచ్చేటప్పటికి కేవలం 11 స్థానాలకి మాత్రమే పరిమితమైనటువంటి ఒక ఘోరమైనటువంటి ఓటమి చూడాల్సి వచ్చింది. కారణం ఏమిటి అంటే మరి ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఒక గొప్ప మ్యాండేట్తో 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేటప్పటికి అందులో ఎంతో కొంత ప్రజా వ్యతిరేకత ఎదుర్కొన్నా కూడా, పార్టీ నేతల తప్పిదాల వల్ల కొంత తప్పులు జరిగినా కూడా ఖచ్చితంగా ఒక 50 నుంచి 60 స్థానాలు కోల్పోయినా మళ్ళీ 90 స్థానాలతోటి అధికారంలోకి రావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం 151 స్థానాల నుంచి కేవలం 11 స్థానాలకి మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నెలకొంది. కారణం ఏమిటి అంటే మరి ఆయన చేసినటువంటి పరిపాలన ఆ విధమైనటువంటిది అనేటువంటిది అందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే అధికారంలోకి వస్తూనే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా స్టార్ట్ అయింది, ఎలా ప్రారంభమైంది అంటే ఒక విధ్వంసంతో, ప్రజావేదిక కూల్చివేతతోటి తన పరిపాలన అయితే గనక జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడు. ఇక ఈ క్రమంలోనే ఏ రకంగా ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఒక వైపున కూల్చివేతలు, ఇంకో వైపున పెట్టుబడులు లేవు, అభివృద్ధి ఏమో పూర్తిగా తిరోగమనం పట్టింది. అదే సమయంలో ఏ విధంగా రాష్ట్రాన్ని అప్పుల కూపంలోకి నెట్టేశాడు, అలాగే ప్రజలపైన ఏ విధంగా ఆర్థిక భారాన్ని మోపుతా వచ్చాడు, ఈ అంశాలన్నీ కూడా ప్రజల్లో విస్తృతంగా వెళ్ళినాయి. ప్రజలపైన కూడా ఎంతో ప్రభావం చూపించింది. ఎందుకంటే ఒక వైపున జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడిగా వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి తీసుకువస్తా ఉన్నాడు. మరి అప్పులు తెస్తే ఆ భారం ఎలాగ ఎవరి మీద పడుతుంది? ఖచ్చితంగా అది ప్రజల మీదే పడుతుంది కదా. ప్రజల మీద ఏ విధంగా పడింది అంటే పన్నుల రూపంలో పడింది. ఒకవైపున సంక్షేమాన్ని అందిస్తున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏటా ఏదో ఒక పథకం కింద 10,000 15,000 రూపాయలు వేస్తున్నప్పటికీ అది ఏడాదికి ఒక్కసారి వేసేదే. కానీ ప్రతిరోజు కూడా ఈ రోజున నిత్యావసర సరుకుల ధరలు పెరగడం కావచ్చు, లేదంటే కనుక పెట్రోల్ డీజిల్ ధరలు కావచ్చు, విద్యుత్ ఛార్జీలు కావచ్చు, బస్ ఛార్జీలు కావచ్చు, ఈ రకంగా ఒకటని కాదు రెండని కాదు, ఇంటి పన్ను, ఆఖరికి చెత్త మీద కూడా పన్ను వేసి ప్రజల మీద భారాన్ని మోపాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఏడాదికి ఒక్కసారి ఒక సంక్షేమ పథకం ఇస్తే ప్రతిరోజు ఈ పన్నులు పడుతున్నప్పుడు ఈ భారం ముందు ఆ వచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఎంత సరితూగుతాయి? ప్రజలు కూడా దీన్ని ఆలోచన చేశారు. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి మంచి పరిపాలన అందిస్తాడు, మా కష్టాల్ని తీరుస్తాడు అనుకుని ప్రజలు 151 స్థానాలతో ఒక గొప్ప మ్యాండేట్ని ఇస్తే, జగన్మోహన్ రెడ్డి మాత్రం తన పరిపాలనలో పూర్తిగా ప్రజల మీద భారం మోపుతూ వాళ్ళ వెన్ను విరిచేసే విధంగా తన పరిపాలన చేసుకుంటూ వచ్చాడు. అదే సమయంలో ప్రజలు తమ స్వేచ్ఛను కోల్పోయినటువంటి పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఏర్పరిచాడు. దాని కారణంగానే ఎవ్వరూ కూడా స్వేచ్ఛగా ఏదైనా సమస్య ఉన్నా, వాళ్ళకి ఏదైనా నిరసన తెలియజేయాలన్నా, ఆఖరికి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలంటే కూడా భయపడిపోయేటువంటి పరిస్థితులు. అదే సమయంలో చూస్తే ప్రజల ఆస్తులు కూడా కొట్టేసేటువంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి సందర్భాలు. ఇవన్నీ కూడా బేరీజ్ చేసుకున్నాక మరి ప్రజలు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏమిటి? ఓటే కదా. ఆ ఓటు రూపంతో మొన్న 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ప్రజలైతే గనక ఒక సరైనటువంటి గుణపాఠాన్ని నేర్పారు. దాని పర్యవసానంగానే 2019లో 151 స్థానాలతోటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే, మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 11 అంటే 11 అసెంబ్లీ స్థానాలు మాత్రమే గెలుచుకుని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదాని కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో 5 ఏళ్లగా ఏ విధంగా అయితే ఒకవైపున ప్రజల్ని వేధించాడు, ప్రతిపక్షాల్ని వేధించాడు, ప్రతిపక్ష పార్టీలో ఉన్న కుటుంబ సభ్యుల్ని కూడా ఆ పార్టీ ఎమ్మెల్యేల చేత, నాయకుల చేత బూతులు తిట్టిస్తూ వాళ్ళందరి తాలూకు కూడా వ్యతిరేకతనైతే జగన్మోహన్ రెడ్డి మూటగట్టుకున్నాడు. ఈ క్రమంలో ఇప్పుడు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోర ఓటమిని చూసిన తర్వాత ప్రస్తుతం ఆయనకి ప్రధాన ప్రతిపక్ష నేత అంటే ప్రతిపక్ష నేత అనేటువంటి హోదా కూడా లేదు. కారణం ఏమిటి అంటే కేవలం 11 స్థానాలకి మాత్రమే జగన్మోహన్ రెడ్డి పరిమితమైనటువంటి పరిస్థితి. మరి ప్రతిపక్ష నేత హోదా ఉండాలి అంటే ఖచ్చితంగా ఏవైతే ఉన్నటువంటి రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల్లో 10వ వంతు సీట్లు వచ్చి ఉండాలి. అంటే ఈ రోజున రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉన్నాయి. మరి ప్రతిపక్ష హోదా కావాలి అంటే కనీసం 18 సీట్లైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 18 అసెంబ్లీ స్థానాలైనా కూడా గెలిచి ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఉండేది. ప్రతిపక్ష హోదా ఉంటే ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డికి ఏదైతే గనక ఈ రోజున క్యాబినెట్ ర్యాంక్ అనేటువంటిదైనా కూడా కల్పించేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఏదైతే ఈ ఓటమిలో కేవలం 11 స్థానాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం కావడంతో జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆయన ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. కాబట్టి ఆయనకి ప్రభుత్వం 1+1 సెక్యూరిటీని మాత్రమే ఇస్తుంది. ఈ క్రమంలో మరి ఈ ఓటమి తర్వాత ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద అటు ప్రజల్లో కానీ ప్రతిపక్షాల్లో కానీ తీవ్రమైనటువంటి వ్యతిరేకత, అలాగే ఆగ్రహావేశాలు కూడా పెళగక్కుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గర ఉన్నటువంటి ఆ ప్రాంతంలోనే ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఆగ్రహంతో ఊగిపోతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళేటువంటి మార్గాలు ఏవైతే ఉంటాయో ఆ మార్గాలన్నింటినీ కూడా గడిచిన 5 ఏళ్లగా తాను ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తానొక చక్రవర్తిలాగా లేదంటే తానొక సామంత రాజులాగా అక్కడ ప్రజలు రాకపోకలకి కూడా ఇబ్బందులు పెడుతూ అక్కడ పోలీస్ బ్యారికేడ్లు పెట్టేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇంటి ఎదురుగా ఉండేటువంటి దారి కావచ్చు, లేదంటే అటుపక్కగా ఉండేటువంటి దారి కావచ్చు, మొత్తం 3 మార్గాలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళడానికి. ఆ 3 మార్గాల్లో కూడా రాకపోకల్ని మొత్తం నిలిపిదల చేసేసి అక్కడ ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పక్కనుండేటువంటి అపార్ట్మెంట్లలో వాళ్ళు కూడా ఆ వీధిలో తిరగాలి అంటే పొద్దున్న ఉద్యోగానికి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం మళ్ళీ తిరిగి రావాలి అన్నా కూడా వాళ్ళ ఇంట్లోకి వాళ్ళకి వెళ్ళడానికి కూడా ఇటుపక్క పోలీసులతోటి సెక్యూరిటీతోటి పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు. ఒకవేళ ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన ఇంటికి వెళ్ళేటువంటి మార్గం ఏదో అది చూసుకుని మిగతా చోట్ల సెక్యూరిటీ పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ 5 ఏళ్ల పాటు ప్రజలను కూడా వేధించుకుని పీడించుకుని తిన్నాడు. దీంతో ప్రజల నుంచి కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహ జ్వాలలు వెళ్ళగక్కుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి బయటకి రావాలి అంటే కూడా గజ గజ వణికిపోతూ ఉన్నాడు. ఎందుకు అంటే ఓటమి, అలాంటి ఓటమి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఎదురైంది. అదే సమయంలో ఏదైతే ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి నేపథ్యంలో ఈ రోజు నుంచి ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఆ ఆంక్షలు ఏవైతే పెట్టారో గడిచిన 5 ఏళ్లగా ఆ ఆంక్షలన్నింటినీ కూడా తొలగించేసినటువంటి పరిస్థితి, అక్కడ చెక్ పోస్టులు కూడా తొలగించేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో ప్రజలందరూ కూడా ఈ రోజున చాలా స్వేచ్ఛగా జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందున్నటువంటి రోడ్డు ఏదైతే ఉంటుందో ఆ రోడ్లో కూడా చాలా ప్రశాంతంగా వెళ్తూ రాకపోకలు సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి మరి ఇంత ఓటమి చవి చూసిన తర్వాత, ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత చూసిన తర్వాత ఇప్పుడు ప్రజల్లోకి మళ్ళీ వెళ్ళాలి అంటే కూడా భయపడిపోతున్నటువంటి పరిస్థితి. నిన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 2000 మంది పోలీసులతోటి, అందులో కూడా మళ్ళీ 100 మంది మహిళా పోలీసుల్ని కూడా పెట్టుకుని అంతమంది సెక్యూరిటీ మధ్యన మాత్రమే జగన్మోహన్ రెడ్డి పర్యటనలు నడిచినాయి. ఇప్పుడు అలాంటి సెక్యూరిటీ మొత్తం కూడా ప్రభుత్వం తొలగించేసింది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే, మాజీ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి నేపథ్యంలో ఒక సాధారణ ఎమ్మెల్యేకి ఇచ్చేటువంటి ఆ సెక్యూరిటీని, అంటే 1+1 గన్మెన్లని మాత్రమే ఈ రోజున ప్రభుత్వం ఆయనకి ఇస్తూ ఉంటుంది, ఆ ఏర్పాటు చేస్తుంది. మరి ఇలాంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి అసలే హంగులు, ఆర్భాటాలు, అలాగే ఆయనకి ఎంతో విలాసాలు ఇవన్నీ కావాలి కదా. ఇప్పుడు ఇంత వ్యతిరేకతతోటి ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 2019కి ముందు పాదయాత్ర చేసినప్పుడు ఏ విధంగా అయితే ప్రజల్లోకి వెళ్ళాడో అలా వెళ్ళలేనటువంటి పరిస్థితులు. కారణం ఏమిటి అంటే ఏం చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకున్నాడో ప్రజలకు అవన్నీ కూడా నెరవేర్చి ఉంటే ప్రజలు ఖచ్చితంగా ఈసారి కూడా ఆయనకి అధికారాన్ని అయితే కట్టబెట్టేవాళ్ళు. కానీ ప్రజలని నిండా ముంచేశాడు, నిలువునా మోసం చేశాడు. కాబట్టి ఈ రోజున ప్రజల్లోకి వెళ్తే ఎలాంటి తిరుగుబాటు చవి చూడాల్సి వస్తుందో అనేటువంటిది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి ఒక భయం పట్టుకుంది. అందుకని చెప్పి ఆయన ఇంటి దగ్గర కూడా ఎలాంటి పరిస్థితులు ఏర్పరచుకున్నాడంటే, ఇది తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి ఇల్లు. ఇది మొన్నటి వరకు కొంత బాగానే ఉండేది, బయట కనిపిస్తూ ఉండేది. కానీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆ రోడ్ల మీద ఆంక్షలు తీసేసేయడంతో ప్రజలందరూ కూడా ఇప్పుడు అటు మీదగా రాకపోకలు కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో ఎక్కడ అటు ప్రజల నుంచి కావచ్చు, ప్రతిపక్షాల నుంచి కావచ్చు, తన పైన తిరుగుబాటు వస్తుందో, తన మీద ఎవరైనా దాడులు చేస్తారా అనే భయంతో ఈ రోజున వణికిపోతూ జగన్మోహన్ రెడ్డి తన ఇంటికి చూడండి ఏ రకంగా మొత్తం ఇనుప కంచెలు, అంటే ఇనుప రాడ్లతోటి మొత్తం అంతా కూడా కంచెలు వేయించేసుకున్నాడు ఇంటికి. ఏ విధంగా కంచెలు వేయించుకున్నాడు చూడొచ్చు. ఇంత దట్టంగా, ఇంత పై స్థాయిలో గోడ మీద నుంచి పై వరకు కూడా పూర్తిగా కంచెలు వేయించుకుని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వణికిపోతూ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే మరి మనం చేసిన పనులు అలాంటివి, మనం అందించినటువంటి పరిపాలన అలాంటిది. ఏదైనా కూడా ప్రజలు ఒక మంచి పరిపాలన చేయమని చెప్పి అధికారాన్ని ఇస్తే ఈ రకంగా ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాక్షస పాలన చూసిన తర్వాత మరి ప్రజలు ఇచ్చినటువంటి ఒక తీర్పు, వాళ్ళు చెప్పినటువంటి ఒక సమాధానం, వాళ్ళు నేర్పినటువంటి ఒక గుణపాఠం, దాని పర్యవసానంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదాని కూడా కోల్పోయి కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యేగా భయపడుతూ ఈ రకంగా ఇనుప కంచెలతోటి ఇంటికి ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకుని ఎక్కడ కూడా ఎవరు దాడులు చేసినా ఒక రాయి కూడా ఇంట్లో పడకూడదు అనేటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఈ రోజున మనం చూస్తున్నాం కదా, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇళ్ల మీద ప్రజలే దాడులు చేస్తూ ఉన్నారు, మాజీ మంత్రుల ఇళ్ల మీద కూడా. ఎందుకంటే వాళ్ళ 5 ఏళ్ల పాటు ఆ నియోజకవర్గాల్లో, ఆయా జిల్లాల్లో వాళ్ళు చేసినటువంటి రాక్షసత్వం, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు అలాంటివి. మరి ఇన్ని దౌర్జన్యాలు చేశాక ఈరోజు అధికారం కోల్పోయి ఆఖరికి ఓడిపోయి ఇళ్లలో కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో చేసిన వాళ్ళంతా కూడా ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా మిగతా 24 మంది మంత్రులు కూడా అందరూ ఓడిపోయి ఇళ్లలో ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితి. మరి 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని వేధిస్తే అధికారం కోల్పోయాక ప్రజలు ఏం చేస్తారు? తిరుగుబాటు చేస్తారు కదా, అదే చేస్తున్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తనింటి మీద కూడా దాడి చేస్తారు అని చెప్పి ఈ రకంగా ఇనుప కంచెలతోటి మొత్తం ఆ ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఈ రోజున ప్రత్యేకంగా ఒక 30 మంది ప్రైవేట్ సెక్యూరిటీని కూడా జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన బయటకు వచ్చి తిరిగితే ఎవరైనా ఆయన పైన దాడులు చేస్తారేమో అన్నది ఒక భయం. చేస్తారో చేయరో అది ఆయన చేసుకున్నటువంటి పనులకి ఆయన కర్మ ఆయన అనుభవిస్తాడు. కానీ ఈ రోజున ఆ భయంతో 30 మంది ప్రైవేట్ సెక్యూరిటీని కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఇదిగోండి, ఈ రకంగా ఈరోజు పొద్దున్న వాళ్ళంతా కూడా తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తా ఉన్నారు. 10 మంది షిఫ్ట్కి 10 మంది కింద జగన్మోహన్ రెడ్డి కోసం ఈ Private Security కూడా పనిచేస్తారు అనేటువంటిది అయితే కనుక తాడేపల్లి వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి ఈ 30 మందిని కూడా తెలంగాణలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడికి సంబంధించినటువంటి వ్యక్తికి ప్రైవేట్ ఏజెన్సీ ఉంది, సెక్యూరిటీని అంటే బౌన్సర్లను అందించేటువంటి ఆ సెక్యూరిటీ ఏజెన్సీ ఉంటే ఆ ఏజెన్సీ నుంచి 30 మందిని తెప్పించుకున్నాడు. వాళ్ళంతా కూడా 10 మంది ఒక్కొక్క షిఫ్ట్కి అలాగ 3 షిఫ్ట్లో పనిచేస్తారు. మొత్తం 30 మంది సెక్యూరిటీని అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ వైనాన్ని చూస్తూ ఉంటే ఏ స్థాయిలో భయం జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉంది అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంది. అందుకే ఈ రోజున ఎటు ప్రజల్లోకి మళ్ళీ వస్తా, నిన్న మొన్న ఎమ్మెల్సీలు, మిగిలిన ఎమ్మెల్సీలు ఆ గెలిచిన 4 ఎంపీలతోటి ఏదో సమావేశం పెట్టుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ సమావేశంలో కూడా చెప్పాడు, మళ్ళీ నేను పాదయాత్ర చేస్తా, నాలో సత్తువ ఇంకా చచ్చిపోలేదు, నేను ప్రజల్లోకి వెళ్తా, మళ్ళీ నేను ముద్దులు పెడతా, మళ్ళీ వాళ్ళకి నమ్మించి మళ్ళీ ఓట్లు దండుకుందాం, 2029లో మళ్ళీ మనమే అందలం ఎక్కుదాం, మళ్ళీ మనమే అధికారాన్ని ఎంజాయ్ చేద్దాం, నేను మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేస్తా, ప్రజల్లో నా మీద సానుకూలత ఇంకా ఉంది, నాలో సత్తువ చచ్చిపోలేదు అంటూ ఏవో 4 ప్రకటనలు చేశాడు. కానీ ప్రజల్లోకి వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి నిజంగా క్షేత్రస్థాయిలోకి వస్తే తెలుస్తుంది. కానీ అలా రావాలి అంటే కూడా భయపడిపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇలాగ ప్రైవేట్ సెక్యూరిటీని అయితే గనక ఈరోజు నియమించుకుని వాళ్ళని పెట్టుకుని ఈ రోజున బయట జనాల్లోకి వచ్చేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. దీంతో మొత్తంగా అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన తర్వాత మొన్న ఎన్నికల్లో ఎదురైనటువంటి ఈ ఘోర పరాజయంతో ఏ స్థాయిలో వణికిపోతున్నాడు అనేటువంటి దానికి ఈ రోజున ఈ సెక్యూరిటీని నియమించుకున్నటువంటి వైనమే ఒక సాక్ష్యంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.